హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel అమ్మమ్మ తో నేను. ఎప్పుడు మనం ట్రెడిషనల్ ఆవకాయ కాకుండా కొంచెం ట్రెండీ ఆవకాయ కూడా చేసుకుంటే బాగుంటుంది కదా. ఇది రైస్లోకి తినొచ్చు, చపాతీస్లోకి తినొచ్చు, బ్రేక్ఫాస్ట్లో కూడా మనం దీన్ని ఎంజాయ్ చేయొచ్చు. Healthy and tasty. So అదేంటో తెలుసుకోబోయే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు పక్కనున్న బెల్ సింబల్ నొక్కితే మేము చేసే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. సో మన ఆవకాయ వాళ్ళు దీంతో చేసుకోబోతున్నాం. మనకి చూడగానే అంటే బేబీకార్న్ చూడగానే మంచూరియన్ గుర్తొస్తుంది, sixty five, fried rice, curries, ఇంకా టిక్కా అంత దాకానే గుర్తొస్తుంది కదా. సో మనం కొంచెం కొత్తగా సంవత్సరం మొత్తం నిలవ ఉండేటట్టు బేబీకార్న్ ఆవకాయ చేసుకోబోతున్నాము. మామిడికాయ వాడి ఎక్కువ ఆయిల్ లేకుండా ట్రెడిషనల్ అండ్ ట్రెండీ రెండు కలిపి ఫ్యూజన్లో చేయబోతున్నాము. సో చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ టైం కూడా పట్టదు, స్టవ్ పనే లేదు, మనకి కూర్చొని చేసేసుకోవచ్చు. సో ఎలా చేయాలి, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అవన్నీ చూద్దాము. దాని తర్వాత ఊరిన తర్వాత ఎలా ఉంది అది కూడా చూపిస్తాను.
సో మనం చేసుకునే బేబీకార్న్ ఆవకాయకి బేబీకార్న్ మనకి ప్యాకెట్ వైజ్ దొరుకుతాయి కదా, అలాంటివి రెండు తీసుకుని ఈ సైజులో కట్ చేసుకున్నాను. కొంచెం లావైనా పర్లేదు, కానీ మరీ ఎక్కువ లావ్ అయితే ఊరటానికి టైం పడుతుంది. ఇక్కడ మనం పచ్చి బేబీకార్న్ యూస్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ రెండు పుల్ల మామిడికాయలని ఇలా తురిమి పెట్టేసుకున్నాము. రెండు ప్యాకెట్స్ కాబట్టి రెండు మామిడికాయలు పట్టాయి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో చెప్తాను. సో ఈ చిన్న బౌల్ ఉంది కదా, దాని నిండా కారం తీసుకుంటున్నాను, వన్ కప్. కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ కారము, కొంచెం నార్మల్ కారము, హాఫ్ అండ్ హాఫ్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈక్వల్ క్వాంటిటీ ఆవు పొడి కూడా వేసుకున్నాను. సో ఈక్వల్ క్వాంటిటీ ఇంకా ఫైన్గా చేసుకున్న ఆవు పొడి తీసుకున్నాను, ముందు కొంచెం కరెక్ట్గా అనిపించింది. నెక్స్ట్ ఇప్పుడు ఈ కప్లో ఒక మూడు చెంచాలు తగ్గించి ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా తగ్గించవచ్చు తక్కువ తినే వాళ్ళైతే. ఈ ఆవకాయ మనకి తొందరగా అయిపోవాలి, నిలవ ఉన్నా బాగానే ఉంటుంది కానీ టేస్ట్ మారిపోతుంది, ఇన్స్టెంట్గా తింటే బాగుంటుంది. సో ఉప్పు కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు చిటికెడు పసుపు. యాక్చువల్లీ మనం బేబీకార్న్ వేయించి కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా పచ్చి చేసుకుంటే మనం చపాతీస్కి వాటిలో కూడా బాగుంటుంది, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఇవన్నీ ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న బేబీకార్న్ ముక్కలు ఉన్నాయి కదా, వేసేసుకుందాం.
సో ఇది ఒకసారి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం రెండు మామిడికాయలు తురిమి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. పులుపుని బట్టి ఉంటుంది, ఎక్కువ పుల్లగా ఉన్నదైతే ఒకటి చాలు, పులుపు తక్కువ ఉన్నదైతే రెండు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చి వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాము. ఇంకా నెక్స్ట్ కొంచెం పల్లి నూనె. ఇంకంతే అండి, రెసిపీ అయిపోయినట్టే. స్టవ్ వెలిగించాల్సిన పనే లేదు. ఇంకా చాలు. ఇది కలిపేసుకుని మనం ఒక నైట్ అంతా దీన్ని ఊరనిస్తే మనకి బేబీకార్న్ అంతా పులుపు కారం పడుతుంది, వెల్లుల్లిపాయలు కూడా చక్కగా ఊరుతాయి. ఇది ఇంకా బాగా మిక్స్ చేసేసుకుని కావాలంటే దీనికి ఇంగు పోపు పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా కూడా తినేయచ్చు. తక్కువ ఆయిల్ పడుతుంది, చపాతీస్లోకి వాటిలోకి కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఒకసారి ఊరిన తర్వాత కావాల్స్తే మనం ఆయిల్ వేసుకుందాము. ఇదైతే ఇలాగ మూత పెట్టి రెస్ట్ అవనిచ్చేద్దాం.
దీన్ని నేను ఈవినింగ్ చేసుకున్నాను. మార్నింగ్కి ఇలాగ చక్కగా ఆయిల్ పైకి తేలి ఎంత చక్కగా ఊరిపోయిందో మీరు చూస్తే మనకి పచ్చి బేబీకార్నే వాడుకున్నాము, వేయించుకోలేదు ఏం లేదు. ఇది కూడా మనకి పర్ఫెక్ట్గా ఊరిపోయింది. ఎప్పుడైనా మనకి ఊరింది అని తెలియడానికి ఇలా ఆయిల్ పైకి తేలితే ఊరినట్టే. ఇది మ్యాక్సిమం వన్ మంత్లో కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది, లేదు అనుకుంటే సంవత్సరం పొడుగునా కూడా ఇది నిలవ ఉంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కలర్ చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు ఇది ఒక దాంట్లో షిఫ్ట్ చేసేసుకుని మనం ఎంజాయ్ చేసేయచ్చు చపాతీస్లోకి వాటిలోకి. సో మనం అంతా ఒక దాంట్లో తీసిన తర్వాత ఈ ఖాళీ గిన్నెని మనము రైస్తో తీసుకుంటే ఆ ఎమోషనే వేరు కదా. అది ఎవరు ఇష్టం ఉండని వారు ఎవరు ఉండరు. సో ఇప్పుడు నేను చేసేది అదే, వేడి వేడి అన్నం వేసుకుని ఆ గిన్నె ఉంటుంది కదా ఆవకాయ గిన్నె, అది ఊడ్చుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు అదే చేస్తున్నా. ఇంకా కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకొని తినొచ్చు. నువ్వే దగ్గరకు వచ్చి. సో మీ అందరికీ చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా బేబీకార్న్ తెచ్చుకొని టక టక చేసేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది.
ఇందులో మనం ఇంకా ఎక్స్ట్రాగా లావు మిరపకాయ ఉంటుంది కదా, బజ్జీ మిరపకాయ, బనానా మిర్చి అంటారు కదా, దాన్ని కూడా మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మనం కాలీఫ్లవర్ చేసుకోవచ్చు, మష్రూమ్ చేసుకోవచ్చు. Next baby corn rich in protein, protein fibre ఇవన్నీ అధికంగా ఉంటాయి కాబట్టి వెజిటేరియన్స్కి మంచి ఆప్షన్. మామిడికాయ ఆవకాయ కాకుండా కొంచెం ఇలా కొంచెం కొత్తగా ఫ్యూజన్గా కూడా ట్రై చేస్తే బాగుంటుంది. ఆవకాయలు మనం చపాతీలోకి వాటిలోకి ఎంజాయ్ చేయలేము, ఇలాంటిది మనం ఎంజాయ్ చేయొచ్చు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా ఉందో మొత్తం కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. Until keep watching. Thank you. Bye bye.